హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గ్రీన్ చికెన్ చేసుకుందామని టేస్ట్లో సూపర్ వచ్చింది. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా బాగుంటుందండి. ఈ వీడియో ఎప్పుడో అప్లోడ్ చేద్దామంటే కొద్దిగా బిజీ ఉండి అప్లోడ్ చేయలేదు. చికెన్ని మంచిగా శుభ్రంగా కడిగేసుకొని హాఫ్ కిలో చికెన్ అండి. దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కారం, ఉప్పు. కారం తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేస్తాము, అందుకే లైట్గా వేసేసుకొని మేము కారం ఎక్కువ తింటాము, కొద్దిగా కారం వేసేసాను. ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్టు అన్నీ వేసి మంచిగా ముక్కలకు పట్టేటట్టు కలిపేసుకోవాలండి. కారం హాఫ్ టేబుల్ అలా వేసేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. మంచిగా ధనియాల పౌడర్ కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. ముక్కలకు పట్టేటట్టు కలిపి పక్కన పెట్టేసుకుంటే హాఫ్ అన్ అవర్ టేస్ట్లో కూడా బాగా వస్తుందండి. ముక్కలకు కూడా మంచిగా ఉప్పు కారం పట్టేస్తుంది. మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే ఒక మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లో ఒక 10 పచ్చిమిరపకాయలు తీసేసుకోండి. ఒక చిన్న కొత్తిమీర కట్ట, చిన్న పుదీనా కట్ట మొత్తం కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసుకొని వేసేసుకోవాలండి. వేసుకొని ఒక 10 కాజు వేసి మిక్సీ పట్టేసుకోవాలండి. దాంట్లోనే 2 టేబుల్ స్పూన్ పెరుగు, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా మిక్సీ పట్టేసుకోవాలండి. మంచిగా పేస్ట్ చేసేసుకోవాలి. చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఒక గిన్నె తీసేసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మంచిగా హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకోవాలి. జీలకర్రతో పాటు ఆనియన్స్ కూడా వేసి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ 4 ఆనియన్స్ తీసుకున్నా అండి. మంచిగా అది గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత చికెన్ మ్యారినేట్ చేసాం కదండి, అది మొత్తం వేసేసుకోవాలండి. ఒక 5-10 మినిట్స్ అలా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. వాటర్ మొత్తం చికెన్లో వాటర్ ఉంటుంది కదా, మొత్తం ఇంకిపోయే వరకు అలా కలిపేసుకొని తర్వాత 5 మినిట్స్ అలా మూత పెట్టేస్తే చికెన్ కూడా మగ్గుతుందండి, వాటర్ కూడా ఇంకిపోతాయి. అది తీసేసుకొని మళ్ళీ కలిపేసుకొని 5 మినిట్స్ తర్వాత తీసేసి దాంట్లో ఇందాక పేస్ట్ చేసాం కదండి, కొత్తిమీర పుదీనా పేస్ట్ మొత్తం వేసేసుకోవాలండి. వేసేసుకొని కలిపేసుకోవాలి. మంచిగా చికెన్ అది పచ్చివాసన పోయే వరకు మంచిగా ఒక 5-10 మినిట్స్ అలా కలిపేసిన తర్వాత 5-10 మినిట్స్ ఇలా మూత పెట్టేసుకుని ఉడకనివ్వాలి. చికెన్ కూడా ఉడుకుతుంది, అది పచ్చిమిరపకాయలు పేస్ట్ కూడా ఉడికేస్తుంది. మంచిగా గ్రీన్ మసాలా మొత్తం ఉడికేస్తుందండి. కొత్తిమీర అవి పచ్చిగా ఉంటుంది కదా, ఆయిల్ బాగా మంచిగా పైకి తేలే వరకు ఉడకనిస్తే చికెన్ అది కొత్తిమీర పుదీనా కూడా మంచిగా ఉడికేసి టేస్ట్ కూడా బాగా వస్తుంది. ముక్కలకు కూడా చికెన్ ముక్కలకు కూడా పట్టేస్తుంది.
ఇది చపాతీలోకైనా రైస్లోకైనా సూపర్ వచ్చిందని, టేస్ట్ కూడా బాగుంటుంది. బగారా చికెన్ అయినా బాగానే ఉంటుంది, వైట్ రైస్లోకైనా బాగుంటుందండి. అలా మొత్తం కలిపేసుకుని 5-10 మినిట్స్ ఇంకా ఉడకనిస్తే మంచి టేస్ట్ వస్తుంది. 5-10 మినిట్స్ తర్వాత దించేస్తే చాలండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.